కృప చేపలు కోసే పద్ధతి ఇలాగే ఉంటుందండి.
మొత్తం కలిపేస్తా.
ఫ్రెండ్స్, కొరమేను చేప దీనైతే ఈరోజు కృప రెండు వంకాయ దెబ్బలేసి పులుసు పెట్టద్ది. ఎందుకంటే ఈ చేప పులుసు అంటే కృపకు చాలా ఇష్టము. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. రా రా, లేట్ అయిపోయింది ఇప్పటికే. వేస్తేసానా, చేయి ఖాళీ లేదు, అవి లేట్ అయిపోయింది ఇప్పుడే. ఫ్రెండ్స్, ఈరోజు చెర్లోకి వెళ్ళాను. మన కొత్త ఛానల్కి ఒక మంచి వీడియో అయితే తీయటం జరిగింది. వీడియోతో పాటు చేపలు తెచ్చా కూరకే. ఒర్రే ఒర్రే ఒర్రే,
ఎంత కుర్మేనే బతికింది, బతికింది, బాగుంది.
కింద పోయి ఓ బతుకునేది కురపదా, చచ్చిపోయిందా?
కానీ ఇప్పుడే తెచ్చుకున్నట్టుందా? కానీ త్వరగా చేసేసుకుంటా.
అదే నేను చేపలేసి అన్నీ వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది. ఈరోజు చేపలు
రెండు రెండు పలుసు పక్కలు ఒక కొరమేనే
అండి. ఈ కొరమేను చేప బతుకునిందండి. మన కొత్త ఛానల్లో పెడతాం ఆ వీడియో. అన్నీ బతికే ఉండేవి. నేను ఇంటికి వచ్చేటప్పటికి లేట్ అయ్యి చచ్చిపోయినాయి అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. చేపల కూర, కొరమేను చేప రెండు పలుసు పక్కలేసి ఈరోజు కృప అయితే పులుసు పెట్టబోతుంది.
తోమేద్దాం. అలాగే అట్లా జారిపోతుంది. సూపర్గా ఉంటుంది కొరమేను పులుసు. కొడవలో ఉందియా? మామూలు చచ్చిపోతుంటే కావాలనా?
అది పైకి ఉండింది ఆ కోడం, అంటే పైకి ఉండింది అనమాట, గాలి పీలుసుకున్నట్టుగా.
గాలి పీల్చుకోవడం
క్యాట్ పీస్ కూడా పడింది ఈరోజు మీసాల జల్ల, పెద్దది వదిలేసా.
పెద్దదా? వదిలేసాం.
అది ఎందుకవుతుంది
ఒక్కసారి నా కూర ఉండదు.
బా.
కృప, ఏం చేస్తున్నావా? గుడ్లు ఉతుకుతున్నావా, చేపలు తోముతున్నావా?
కూర్చొని అంటే వాటగా ఉండట్లా.
అందుకని.
ఒకటి వంగితే
అయ్యో అయ్యో.
తెల్లంగా రావాలి కదా మరి.
అది అనుకుంటుంటే, హనోక్ నువ్వు దోమచ్చు కదా నన్ను, ఎందుకు కృప చేత అంత అంత పని చేపిస్తున్నావు నువ్వు?
తెల్లంగా వచ్చింది ఇప్పుడు. అదే వంగుదు, అలసట వచ్చింది. కూర్చుంటా ఇప్పుడు.
కృప చేపలు కోసే పద్ధతి ఇలాగే ఉంటుందండి.
ఎట్టుందిగా?
బాగానే ఉంది, కానీ తోమే పద్ధతే కొంచెం వెరైటీగా ఉంది.
బాగలేదు.
కటింగ్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది, కానీ నీట్గా చేస్తున్నావు. ఇదే నా తోమేదే కొంచెం గుడ్లు ఉతికినట్టు ఉతికిను చేపలని.
కింద కొన్ని లెక్క వాటం లేదు, అందుకే పైగా రుద్దదాన్ని ఇక్కడ వంగుంటే తెల్లగా వస్తుందని గబగబ పని కూడా త్వరగా అయిపో.
తెమ్మంటావు కత్తె?
ఏకత్తియా?
అవి చికెన్ గుందెటి.
అది వద్దు అట్లా.
వావ్, తెల్లగా కడిగేసిందండి కృప చేపలు. చూసారు ఏ విధంగా కడిగిందో, నాకంటే బాగా నీట్గా క్లీన్ చేసింది అనమాట.
ఒకటే రెండు చిన్న చిన్న చేపలు. కారం, పసుపు, నూనె కొంచెం, మొత్తం కలిపేస్తా. చింతపండు, కల్లుప్పు రుచికి సరిపడా. పాత్ర అయితే పెట్టేస్తున్నా. దబర కాగింది, నూనె పోస్తున్నా. కాగింది, ఆవాలు వేస్తున్నా. జీలకర్ర కొద్దిగా, మెంతులు కొద్దిగా. ముందుగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు ఇందులో వేస్తా. వేగడం కోసం కొద్దిగా కల్లుప్పు వేస్తున్నా. కొద్దిగా కొత్తిమీర కానీ వేస్తున్నా. ఇంట్లో ఉంది కాబట్టి ఈరోజు. ఇంట్లో ఉన్నప్పుడు వేస్తాను, లేనప్పుడు మాత్రం అంతే వేయను. బాగా నూనెలో ఉడికాయి, టమాటా ముక్కలు వేస్తున్నా. టమాటా ముక్కలు కానీ ఉడికిపోయినాయి. ముందుగా తయారు చేసి పెట్టుకున్న చేపల పులుసుని అయితే ఇందులో పోస్తా.
నాది నాలుగు, నాది నాలుగు కదా ఊరికే.
కొరమేను రెండు వంకాయలు వేసి చేస్తానని వంకాయల బదులు రెండు పులుసు పక్కలు వేసాను అందులోకి. ఒకటే చేప అయితే ఇంత పులుసు రాదు. మూత అయితే పెట్టేస్తున్నా.
బాగా కొంచెం ఉడికింది. చేపల పులుసులకి మసాలా, ధనియాలు, మెంతులు, జీలకర్ర, మిరియాలు దోరగా వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. ఈ పొడి ఇప్పుడు ఇందులో వేస్తా. మూత అయితే పెట్టేస్తున్నాను. ఇంకొక 10 నిమిషాలు ఉడకాలి కూర. కూర అయితే ఉడికిపోయింది. ఇంకా టేస్ట్ చూడాలి. బాగా చిక్కగా ఉడికిపోయింది కూర. చూడ్డానికి బాగుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేపల కొరమైన చేపల కూర ఎలా ఉంది అనే రుచి టేస్ట్ చెప్పేది నేను కాదండి, మా ఇద్దరు కుమారులు. చిచ్చేసేనా?
చేప చాలు, నానే కలిపియాలి. ఈ చేపలో ముళ్ళు ఎక్కువగా ఉంటుంది కొంచెం.
అందుకని పిల్లకాయలకైతే కొరమైన ముక్కలు వేసానండి. నేను మాత్రం తినేసుకున్నాను. ఇంకో ముక్క నాన్న పెద్దోడు కదా, అందుకని రెండు ముక్కలు నాన్నకే. ఆయన రెండు ముక్కలు వేసుకున్నాడు తినే మాదిరిగా.
తినడం చేయడు, తింటాడులే చిన్నగా. ఎట్టుంది ప్రణయ?
బాగుంది,
జాను ఎట్టుందా?
సూపర్.
చేపల కూర అంటే చాలా ఇష్టం మా పిల్లలకి. చేపల కూర చేసిన రోజు తగులు పెట్టుకుంటాను నా దగ్గరే.
చాలా ఇష్టం అండి కొరమైన చేప. ఎప్పుడు పడ్డా కొరమైన చేపనే మేమైతే కూర వండేసుకుంటాం.
కూర వండుకుంటా.
బాగుంది.
బాగుందా? వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు.
Bye bye.
Bye.